Mega prince Varun Tej ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న తన పాన్ ఇండియా మూవీ మట్కా కోసం తన బెస్ట్ను అందిస్తూ ఉన్నారు. కరుణ కుమార్ దర్శకత్వంలో వైరా ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డాక్టర్ విజయేందర్ రెడ్డి తీగల, రజనీ తల్లూరి నిర్మిస్తున్న Matka Varun Tej most expensive movie. Matka RFCలో కీలకమైన లెంతీ షెడ్యూల్ను పూర్తి చేసుకుంది. వింటేజ్ వైజాగ్లోని ఎసెన్స్ని ప్రతిబింబించేలా వింటేజ్ మ్యాసివ్ సెట్లో షూటింగ్ జరిగింది. చాలా కీలకమైన సన్నివేశాలు, high octane, high action scenes, retro theme songs జరిగాయి. మేకర్స్ విడుదల చేసిన పోస్టర్ నోరా ఫతేహాను రెట్రో అవతార్లో, కలర్ఫుల్ పబ్ సెట్లో ఎలగెంట్ పోజ్లో ప్రజెంట్ చేసింది. నోరా అద్భుతమైన డాన్సర్. మట్కాలోని రెట్రో సాంగ్స్ ఆమెలోని అల్టిమేట్ డాన్స్ని చూపుతాయి. జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన ఈ సాంగ్ అదిరిపోయే సెట్లో నెంబర్ ఆఫ్ డాన్సర్స్తో చాలా గ్రాండ్గా షూట్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమా షెడ్యూల్ వైజాగ్లో శరవేగంగా జరుగుతోందని మేకర్స్ అనౌన్స్ చేశారు. 1958 నుంచి 1982 వరకు 24 సంవత్సరాల పాటు జరిగే కథలో వరుణ్ తేజ్ డిఫరెంట్ మేకోవర్లో కనిపించనున్నారు. ఈ మూవీలో చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్ని ఆయన పోషిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. టాప్ క్లాస్ నిర్మాణ విలువలు, వింటేజ్ వైజాగ్ రిక్రియేషన్ హైలైట్లుగా ఉంటూ వరుణ్ తేజ్ కెరీర్లో మట్కా ఒక మైల్ స్టోన్ మూవీ కాబోతుంది.